హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరంతా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు పొట్లకాయ ఫ్రై ఎలా చేద్దామో చూద్దాం రండి. పొట్లకాయ ఒకటి తీసుకొని పైన పొట్టు తీసుకుందాం. ఇలా శుభ్రంగా పొట్లకాయ పొట్టు తీసేసి పైన కడుక్కోవాలి. ఇలా శుభ్రం కడుక్కున్న పొట్లకాయని చిన్న చిన్న ముక్కలుగా రౌండ్గా కోసుకుందాం. నీళ్లు పోసుకొని ఉడకబెట్టుకుందాం. ఒక పది నిమిషాలు ఇది ఉడకబెట్టుకుందాం. అంతలోపు మీకోసం ఒక చిన్న పాట.
O Manasa O Manasa చెబితే వినవా నువ్వు, నీ మమతే మాయ కదా నిజమే కనవా నువ్వు, చెలియ గుండె తాకలేక పలకనందే నా మౌనం, చెలిమి వెంట సాగలేక శిలాయిందే నా ప్రాణం, గతమే మరచి బ్రతకాలే మనసా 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 ఓ మనసా ఓ మనసా చెబితే వినవా నువ్వు, నీ మమతే మాయ కదా నిజమే కనవా నువ్వు. ఎగసి పడే అల కోసం దిగి వస్తుందా ఆకాశం, తపన పడి ఏం లాభం అందని జాబిలి జత కోసం, కలిసి ఉన్న కొంతకాలం వెనక జన్మ వరమనుకో, కలిసి రాని ప్రేమ తీరం తీరిపోయిన రుణమనుకో, మిగిలే శృతులే మనయనుకో మనసా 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 ఓ మనసా ఓ మనసా చెబితే వినవా నువ్వు, నీ మమతే మాయ కదా నిజమే కనవా నువ్వు. తన ఒడిలో పొదుగుకొని భద్రంగా నడిపే నౌత, తననుదిలి వెళ్ళకని ఏ బంధాన్ని కోరనుగా. కడలిలోనే ఆగుతుందా కదలనంటూ ఈ పయనం, వెలుగు వైపు చూడనందా నిదరలేచే నా నయనం. మిగిలే శృతులే మనయనుకో మనసా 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 ఓ మనసా ఓ మనసా, చెబితే వినవా నువ్వు, నీ మమతే మాయ కదా నిజమే కనవా నువ్వు. చెలియ గుండె తాకలేక పలకనందే నా మౌనం, చెలిమి వెంట సాగలేక శిలాయిందే నా ప్రాణం. గతమే మరచి బ్రతకాలే మనసా మనసా మనసా.
ఈ ఉడికినో లేవో చూద్దాం. ఇంకొక రెండు నిమిషాలు ఉడకాలి. ఇప్పుడు కూరలో కావాల్సిన పదార్థాలు మొత్తం చూద్దాం. పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు తీసుకొని శుభ్రంగా పొట్టు తీసుకొని కడుక్కొని సన్న ముక్కలుగా తరుక్కొని గిన్నెలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉడికాయలేవో చూద్దాం. ఆ ఉడికేసాయి. ఈ నీళ్ళు మొత్తం తీసేసి మళ్ళీ చల్లటి నీళ్ళు పోసుకొని ఆ నీళ్ళు కూడా వంపేసుకొని ఈ మొత్తం ముక్కలో నీళ్ళు మొత్తం పిండేసుకుందాం. ముక్కల్లో ఉన్న నీరంతా పోయేదాకా ఇలా పిండుకుందాం. ఇప్పుడు తాలింపుకి వేసుకుందాం. పొయ్యి వెలిగించుకొని గిన్నె పెట్టుకుందాం. ఇప్పుడు సరిపడా ఆయిల్, ఇప్పుడు నూనె కాగిపోయింది. ఉల్లిపాయలు వేసుకుందాం. అందులోనే రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొద్దిగా మినపప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పచ్చెనపప్పు ఇవన్నీ వేసుకొని వేసుకుందాం.
ఉల్లిపాయలు వేగిపోయాయి. ఇప్పుడు పొట్లకాయ వేసుకుందాం. వేగిందో లేదో చూద్దాం. వేగింది. కొంచెం కారం ఉప్పు వేసుకుందాం. కొద్దిగా పసుపు, సరిపోను కారం, సరిపోను ఉప్పు. ఇదంతా ముక్కలకు బాగా పట్టేదాకా వేసుకుందాం. వేగిందో లేదో చూద్దాం. ఇప్పుడు ఇది వేగిపోయింది. ఇప్పుడు ఉప్పు కారం చూద్దాం సరిపోయిందో లేదో. సరిపోయినాయి అన్నీ. గుమ్మగుమ్మలాడే పొట్లకాయ ఫ్రై రెడీ. ఇప్పుడు మా అబ్బాయి టేస్ట్ చేసి చెప్తాడు ఎలా ఉంది.
బాగుంది, సూపర్గా ఉంది.